వాళ్ళకు ప్రతిఘటన పోరాటాలు, కొన్ని అడవుల్లో కొద్దిమంది దళాలను ఏర్పాటు చేసి దేశాన్ని విముక్తి చేయాలనే ఒక ప్రతిఘటన పోరాటం, దళ నిర్మాణ కార్యక్రమము వాళ్ళు ప్రారంభించారు. అది మనం దాన్నే ప్రశ్నించినాం. ఏదో కొద్దిమంది ఆయుధాలు పట్టుకొని దేశాన్ని మార్చ మార్చగలమా? ఫస్ట్ ఎయిటీ ఎయిట్లో మా దగ్గరికి వచ్చిండ్రు డివికే గారు, అందరూ రవణ అందరూ వచ్చిండ్రు. మేము మేము వాళ్ళ మొదటి ప్రశ్న అడిగింది అది. మేము దళ నిర్మాణం ప్రజాపంతకు ఉంది కదా, ఈ దళ నిర్మాణం దేశాన్ని మార్చుతుందా అని అడిగినాం. మార్చలేదు అని చెప్పిండ్రు. వాళ్ళకుంది మార్చలేదని, కానీ అందరినీ ఆలోపి ఆలోచింపజేయాలి కదా. అందరికీ ఒక వాతావరణం ఉంది, దళాన్ని వదిలిపెడితే ఏమైపోతుందో, కొద్దిమంది ఆయుధాలు పట్టుకుంటే దేశం మారిపోతుందేమో అనే ఒక పెద్ద వాతావరణంలో ఉన్న స్థితిలా అదైతే విముక్తి కాదని వాళ్ళు చెప్పారు ముప్పై ఏడు సంవత్సరాల కిందట. దానికి వ్యతిరేకంగా మనం ఆ దళ ఈ ఈ సిద్ధాంతం ఇది కాదు, మనము సంస్థ చాలా ప్రజానికం ఉన్నారు, కోట్ల ప్రజానికం ఉన్నారు, వాళ్ళని కూడగట్టే అవసరం ఉంది అనేది మనం మనం తీసుకున్న లైను రెండు వేల ఇరవై రెండులో మనం తీసుకున్నాం. ఇప్పుడు నిన్నగాక మన మావోయిస్టులు ఏ దీర్ఘకాలిక సాయుధ పోరాటం, మీరు నంబర్ వన్ కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు పార్టీ దేశంలో విప్లవకారులు, మహావిప్లవకారులు ఎవరంటే మావోయిస్టులనే అంటారు. మేధావులందరూ వాళ్ళకు కితాబులు ఇస్తూ పెద్ద పెద్ద వార్తలు రాస్తుండే క్రమం, అందరు పెద్ద పెద్ద మేధావులందరూ దాంట్లో మునిగి తేలుతున్నారు. ఒక్కసారిగా మావోయిస్టులందరూ లొంగిపోయి ఈ దీర్ఘకాలిక సాయుధ పోరాటం మనం అడవిలో కొద్దిమందిని ఆయుధాలు పట్టుకున్న వాళ్ళము దేశాన్ని మార్చలేమని వాళ్ళు చెప్పేశారు. ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది దేశంలో. అది విప్లవ అదే విప్లవం అనుకున్న వాళ్ళు ఒక్కసారి కింద మీద అయిపోయింది. అంటే మనం చెప్పిన మాటలు మనం ఇరవై రెండులో చెప్పినాము, డాక్యుమెంట్లు విడుదల చేసినాం. మావోయిస్టులు తీసుకున్న అతివాద దుస్సాహిక చర్య అది, అదొక అతివాద చర్య, అది సరైన చర్యలు కావు. వాళ్ళు దీర్ఘకాలిక సాయుధ పోరాటం విముక్తి కాలేదని చెప్పినాం మనం. ఇప్పుడు ప్రతిఘటన పోరాటంగా కొనసాగించాలనుకున్న ప్రజా న్యూ డెమోక్రసీ పార్టీ కూడా అది తప్పుడు లైన్ అనుకున్నాం. ఈ రెండు లైన్లు కావు. మనం ఏదో చైనా దేశం లాగానే మన దేశంలో కొద్ది దళాలను ఏర్పాటు చేసి విముక్తి చేద్దామంటే చైనా వేరు, భారతదేశం వేరు. చైనా రాజరికం దేశం, భారతదేశం రాజుల కాలం కాదు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రాజు చైనా దేశానికి. ఇప్పుడు గ్రామాన్ని ఒక్క గ్రామం ముట్టుకుంటే ఢిల్లీ నుంచి గ్రామం దాకా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగం, యంత్రాంగం రాజ్యం ఉంది. అప్పుడు రాజ్యం లేదు చైనాకు, ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రాజు. కనుక అది ఒక విముక్తి చేయడానికి అక్కడ దీర్ఘకాలిక సాయుధ పోరాటం చేయడానికి అనువైన స్థితి దేశం ఇది కాదు మన భారతదేశం అని మనం చెప్పినాం.